నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనము డెలివరీ అయినప్పుడు పిల్లలు అనేది మనం ఆరోగ్యకరంగా పుట్టినప్పుడు మనం హాయిగా సంతోషంగా ఉంటాము. అలాగే పెరుగుతూ ఉంటే పళ్ళు అనేది వస్తుంటాయి కదా, పళ్ళు నోట్లో పళ్ళు వస్తుంటాయి కదా. చంటి పిల్లలకి మొదటిసారిగా పళ్ళు వస్తున్నాయి అన్నప్పుడు మనం గమనించుకోవాలి. ఎలా అంటే అవి పై పళ్ళు రాని కింద పళ్ళు రాని పళ్ళు స్టార్ట్ అవుతున్నాయి, చిగుళ్ళు గట్టు పడతాయి. అప్పుడు ముందు పళ్ళు రాకముందుకు చిగుళ్ళు అనేది గట్టిపడి పిల్లలకి దురదలు వస్తుంటాయి. అవి ఈ చిగుళ్ళు అనేది దురదలు వస్తుంటాయి. ఆ పన్ను కొద్ది కొద్దిగా బయటికి వచ్చే కొద్దీ ఆ దురదలు అనేది తగ్గిపోతుంటాయి. స్టార్టింగ్ అయితే దురదలు వస్తుంటాయి. పిల్లలు బాగా అలా ఇలా మొహం ఒక పరుపుకో దుప్పటికో చేతికో వేసి రుద్దుకుంటుంటారు. అది గమనించుకోవాలి. కొంతమంది పిల్లలకి విరోచనాలు పట్టుకుంటాయి. ఎలా అంటే ఆ చిగుళ్ళు గట్టిపడేటప్పుడు పిల్లలకి విపరీతమైన విరోచనాలు రావచ్చు, రాకపోవచ్చు. కొందరు పిల్లలకైతే విరోచనాలు బాగా విపరీతంగా వచ్చేస్తాయి. కంగారు పడి ఏదో అనుకుంటారు, కానీ డాక్టర్ సలహా కూడా తీసుకోవాలి. ముఖ్యంగా అయితే ఈ చిగుళ్ళు గట్టిపడ్డప్పుడు మొదటిసారి పళ్ళు వచ్చేటప్పుడు చంటి పిల్లలకి ఇలా కొన్ని సూచనలు అయితే కనిపిస్తాయి. అయితే విరోచనాలు అనేది మనము ఇంకా వైద్యుని దగ్గరికి వెళ్ళి తగ్గించుకోవచ్చు, లేదా మనము కొందరికి 5-6 రోజులు కూడా ఈ విరోచనాలు అనేది విపరీతంగా వస్తుంటాయి. కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ తర్వాత మొదటిసారి పళ్ళు వచ్చినప్పుడు పై పళ్ళు వస్తాయి చూడండి, ఇక్కడ ఈ పళ్ళు అనేది పై పళ్ళు వచ్చినప్పుడు కొద్దిగా పిల్లలు అనేది కొద్దిగా రిస్క్గా ఉంటారు, అంటే చికాకుగా ఉంటారు అన్నమాట. ఆ మొదటి పళ్ళు అసలుకైతే ముందు కింది పళ్ళు రావాలి. పిల్లలు మొదటిసారి పళ్ళు వచ్చినప్పుడు కింది లైన్ పళ్ళు రావాలి. లేదా మొదటిసారి వచ్చినప్పుడు పై లైన్ పళ్ళే వచ్చాయనుకోండి, అది ఒకటి రాని రెండు రాని కనపడ్డప్పుడు పూర్వకాలంలో ఒక చిట్కా చేసేవాళ్ళు, ఒక పద్ధతే అనుకోవాలి ఇది కూడా. చిన్నపిల్లలకి మొదటిసారి పై పళ్ళు వచ్చినాయి అన్నప్పుడు మేనమామని పిలిపించి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ చంటి పిల్లలు ఆ తల్లిదండ్రులు వాళ్ళ ఇంట్లోనే గడప పైన కూర్చోబెట్టి ఆ చంటి పాపను గడప పైన అంటే ఉదయమే పొద్దున్నే స్నానం చేయించి చక్కగా దేవుడి పూజ చేసుకొని మేనమామను పిలిపించి, ఆ మేనమామ ఉంటే మేనమామను పిలిపించి కొబ్బరి కుడక అంటారు చూడు, కొబ్బరి కుడక, ఎండు కొబ్బరి కుడక, ఎండు కొబ్బరి చిప్ప కూడా అంటారు. అది తీసుకొని ఆ బేబీని గడప పైన కూర్చోబెట్టి, అది ఏ గడప అయినా సరే, అది తూర్పు వైపు గడప అయితే ఇంకా మంచిది. ఆ గడప పైన కూర్చోబెట్టి ఈ బేబీకి మేనమామ అనే అతను కొబ్బరి చిప్పని తీసుకొని తలపైన ఇలా ఇలా ఒత్తాలి అనమాట. ఇలా ఆ బేబీ తలపైన ఇలా ఒత్తాలి. ఒత్తితే ఆ దోషం పోతుంది అంటారు. మొదటిసారి పళ్ళు పై పళ్ళు వచ్చినప్పుడు ఈ పద్ధతి చేయాలి. కింది పళ్ళు వస్తే ఏం అవసరం లేదు, మామూలు పద్ధతిలోనే దాన్ని సరి చేసుకోవచ్చు. కానీ పై పళ్ళు వచ్చినప్పుడు మాత్రమే మేనమామ పిలిపించి ఆ రోజు కొద్దిగా ఇంట్లో స్వీట్ చేసుకొని దేవుడికి పూజ చేసి చక్కగా అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ చక్కని డ్రెస్ వేసి ఈ మేనమామ అనే అతను కొబ్బరి కుడకలో కొంచెం బెల్లం వేసుకోవాలి. బెల్లం చిన్న ముక్క బెల్లం ముక్క వేసి ఆ తలపైన ఇలా ఒత్తామనుకోండి, ఆ కుడక అనేది ఇట్లా పగిలిపోవాలి, చితికిపోవాలన్నట్టు, ముక్కలు ముక్కలు కావాలి. ఆ అబ్బాయి ఆ తలపైన ఆ బేబీ తలపైననే పడేసి ఇంకా మనము ఆ బేబీని తీసుకెళ్ళి కొద్దిగా దేవుడి దగ్గర దండం పెట్టిస్తే ఆ దోషం పోతుంది అంటారు. ఎందుకో మరి ఆ పూర్వకాలం నుంచి ఈ పద్ధతి అయితే ఉంది. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళకు ఈ పద్ధతి వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇలా చేసుకుంటే మంచిదే. ఎందుకంటే ఏమైనా చిన్న చిన్న దోషాలు ఉంటే కొబ్బరి కుడక గౌరీ స్వరూపమే కదా, అందుకని ఆ కుడకను చిట్లిస్తే దోషం పోతుందని మన పెద్దవారు తెలిసిన విధంగా, నాకు మా పెద్దవారు, నేనే పెద్దదాన్ని అనుకోండి, నాకు తెలిసే ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఇలా చేసుకుంటే దాని దోషం అనేది పోతుందంట. ఎందుకో మరి అప్పట్లో పైపళ్ళు వస్తే కొద్దిగా ఇలా చేస్తారని, ఈ పద్ధతి చేస్తారని నాకు తెలిసిన పద్ధతి మీకు చెప్తున్నాను. ఎవరికైనా మీరు చంటి పిల్లలకి ఇలాంటి పరిస్థితి వస్తే ఇలా ఈ పద్ధతి పాటించండి. మనకు ఎటువంటి అనుమానాలు రావు, ఎటువంటి దోషాలు ఉన్నా పోతాయి, చక్కగా బేబీ కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కానీ మొదటి పళ్ళు మొదటిసారి పళ్ళు వచ్చినప్పుడు మనం గమనించుకోవాలి. ముందు పై పళ్ళు వస్తున్నాయా కింది పళ్ళు వస్తున్నాయా అని గమనించుకుంటే మనకు దాన్ని బట్టి మనం ఈ పరిస్థితి ఈ పద్ధతి పాటించాలి. నేను నాకు తెలిసిన చిన్న చిన్న చిట్కాలు, చిన్న చిన్న ప్రయోగాలు మా పెద్దవాళ్ళు, మా నానమ్మలు, మా అమ్మమ్మలు ఇంకా ఉంటారు కదా, ఇవి చెప్పుకోవడం మనకు అదే పద్ధతి కాబట్టి వాళ్ళు చేసిన పద్ధతులన్నీ మనం నేర్చుకొని మన పిల్లలకు కూడా పాటించుకుంటున్నాం కాబట్టి నేను కూడా నాకు తెలిసిన విధంగా మీకు తెలియజెప్తున్నాను. ఓకేనండి. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఏదే ఇట్లాంటి పరిస్థితి వస్తే ఇంకొకరికి ఎవరికైనా చెప్పండి, షేర్ చేయండి. నమస్తే అండి.